Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇదిగోండి మళ్ళీ పూరింట్లో వీడియోస్ అయితే స్టార్ట్ చేసాము. నా కూతురు కూడా నాకు హెల్ప్ చేస్తుంది అనమాట క్లీనింగ్లో. వాడేమో ఊడుస్తున్నాడు మొత్తము,
అదే సినిమాలో జాగ్రత్త అనగానే పడినట్టుగా.
వాడు హెల్ప్ చేస్తున్నాడు అనగా పడిపోయారు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను చాలా వీడియోస్ చేయాలని నాకు చాలా ఉంది. చాలా వీడియోస్ అంటే చాలా వీడియోస్, మంచి మంచి కాన్సెప్ట్స్ చాలా ఉన్నాయి. బట్ నాకు సపోర్ట్ లేదండి. నేను చెప్తున్నాను, నా హస్బెండ్ సపోర్ట్ నాకు 100% ఉంది. ఈ మాత్రం సపోర్ట్ లేని వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీడియోస్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే చిన్న పాప అవ్వడం కూడా నాకు కొంచెం మైనస్ అయిందనమాట. తనకి ఫీడ్ చేసి, తనకి ఫుడ్ ప్రిపేర్ చేసి, తనకి తినిపించేసి, పెద్ద ఆమెని స్కూల్కి పంపించి, లంచ్ ప్రిపేర్ చేసి, ఈయనకి షాప్కి నేను క్యారేజ్ కట్టి పోనీ నేను షాప్కి పంపించి, అద్దె పని చూపించుకొని, నేను నా వీడియోస్ ఎడిట్ ఆయన చేసినా కూడా వాయిస్ ఓవర్ నేనే ఇచ్చుకోవాలా. ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉంటాయండి, అవన్నీ నేను చేసుకునేసరికి నాకు టైం సరిపోవట్లేదు అనమాట. ఎప్పుడైతే నేను ఇది ఒక కాన్సెప్ట్, ఇది నేను స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేస్తానో, ఏదో ఒక రకంగా ప్రామిస్గా ఖచ్చితంగా ఏదో ఒక అడ్డుపడుతుంది. నేను ఆ రోజు వీడియోలు స్టార్ట్ చేస్తున్నాను ఇక్కడ అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశానా, తుఫాన్ వచ్చిందా, వారం రోజులు చేయలేదా. తర్వాత వచ్చి క్లీన్ చేసుకొని చేస్తూ ఉంటే ఈ ఓనర్ అంకుల్ వచ్చేసి, అమ్మ ఇల్లు బేరానికి పెట్టేశానమ్మా అన్నారు. అదొక పెద్ద గుండె గుబెల్ మంది. మళ్ళీ ఏమన్నారు, లేదమ్మా ఈ ఫ్లోర్ అంతా చేపిచ్చేస్తాము, ఇల్లు తీయాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఈ విషయం మీ దాకా కూడా తీసుకురాలేదు. మళ్ళీ దాన్ని కూడా వీడియో చేశారు, ప్రతిసారి అమ్మేస్తున్నా, వీడియో చేస్తున్నా, ఇల్లు ఖాళీ చేస్తున్నా అని చెప్తున్నారు అని చెప్పేసి నెగిటివ్గా వస్తుంది. వద్దులే ఇంకా ఒకళ్ళు తీసేయాల్సి వస్తే తీసేద్దాము. ఒకటైతే డిసైడ్ అయ్యమండి, ఒకవేళ నేను ఇల్లు అమ్ముకున్నా, మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమన్నా కూడా ఎట్లున్నా ఆ ఇంట్లోకి వెళ్ళిపోదాం, ఆ ఇంట్లోకి ఇంకెక్కడికి వెళ్ళొద్దు. ప్రతిసారి వెళ్ళండి అని ఖాళీ చేయమన్నప్పుడల్లా ఒక చోటుకి వెళ్ళడం, అక్కడ మనకి సరిపోక అడ్జస్ట్ అవ్వక పిల్లలు సెట్ అవ్వక మళ్ళీ ఇక్కడ దగ్గరలో చూసుకోవడం ఈ చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పేసి ఖాళీ చేయమని అందులోకి వెళ్ళిపోదాం డిసైడ్ అయ్యాం. మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ ఏమన్నాడు, కొంచెం డబ్బులు సెట్ అవ్వట్లేదమ్మా, ఫ్లోరింగ్ అది చేయించట్లేదు, ఇప్పుడేం అమ్మట్లేదు, కొంచెం టైం ఉందని చెప్పేసి మళ్ళీ అంకులే చెప్పారనమాట. సో ఇన్ని సిచ్యువేషన్స్ తర్వాత మనకు ఒక క్లారిటీ ఉంది. ప్రజెంట్ ఇప్పుడంతా అమ్మడేమో అని అయితే అనుకుంటున్నాం. ఒకవేళ బేరం వస్తే అమ్ముకుంటాడో మనకు తెలియదు, కానీ ఇంక ఇప్పటికైనా ఇప్పుడంతా కదిలిచ్చేది లేదు కదా, మళ్ళీ ఇందులో స్టార్ట్ చేద్దామని ఇది కూడా మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్ మొదలు పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు జనవరి 1కి అందరూ పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటారు. నాకు ఇంటి ముందు ఎలాగో ప్లేస్ లేదు, ఇక్కడైతే చాలా ప్లేస్ ఉంది. సో నేను ఇక్కడ పెద్ద ముగ్గు వేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను జనవరి 1కి. అప్పటికప్పటికే క్లీన్ చేస్తే సెట్ అవ్వదు కదా. ఇవాళ 26, ఇంకెన్ని రోజులు ఉంది, మా అంటే ఒక 5 డేస్ ఉంది. సో ఇవంతా కరెక్ట్గా క్లీన్గా సెట్ చేసుకొని పేడ అవి అలుక్కొని పెట్టుకున్నాను అనుకో, కొంచెం ఫ్లోర్ అనేది అలవాటు పడుతూ ఉంటుంది, నాకు కూడా వేయడానికి కన్వీనియంట్గా ఉంటుందని ఇవాళ అయితే క్లీనింగ్ పెట్టుకున్నాను. సో చూసేయండి నా క్లీనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందని. ఇప్పటికే చాలాసేపు మాట్లాడా, స్పీడ్ స్పీడ్గా మాట్లాడా, తక్కువ నిమిషంలో ఎక్కువ మాట్లాడాలని. సో స్టార్ట్ చేసేద్దాం.
తుఫాను వల్ల ఎక్కడెక్కడ సర్దేశాను కదండి, చిందరవందరగా అయిపోయింది. మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి అసలు టైం పడుతుంది. కొత్త మొక్కలు వచ్చాయి మన గార్డెన్లోకి. ఇది టెర్రస్ గార్డెన్లో కొత్త కొత్త మొక్కలు వచ్చాయి, ఇంకా చాలా ఉన్నాయి కింద. ఇవన్నీ ఒక చోట పెట్టి ఫస్ట్ మీకు చూపించిన తర్వాత వీటిని ఎక్కడ పెట్టాలనేది అడ్జస్ట్ చేసి పెడతాను. దగ్గర దగ్గర ఇవి తీసుకొని సంవత్సరం అయిందా? ఇంకా అవ్వలే, ఎండాకాలం వస్తే సంవత్సరం.
ఆహా, అవలా.
సో అన్నీ బాగున్నాయి, ఒక్క సన్నజాజి మొక్కే కొంచెం ఇదైపోయింది. బట్ నేను అది మళ్ళీ తిరిగి వచ్చింది అని అనుకుంటున్నాను. నీళ్ళు పోసి దాన్ని బతికించుకుంటాను.
వచ్చింది వచ్చింది, బతికించుకోవాలి.
సో ఇందులో కొంచెం గడ్డి అవి మొలిసినవి ఉన్నాయి, పిచ్చి పిచ్చి, అవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు సీజన్లో ఏ చెట్టు ఏ మొగ్గేసినా బతికిద్ది, వర్షాకాలం శీతాకాలం అంతా. సో వాటిని బ్రతికించుకుంటాను. ముందైతే అంతా క్లీన్ చేస్తాను. ఫస్ట్ ఆ రూమ్ చూపిద్దు రావే.
ఉమ్,
తుఫాన్ కదండి, అప్పుడు కంటిన్యూస్గా వర్షం వస్తుంది కదా, ఇంకే అటు నుంచి ఏమైనా జల్లు పడితే ఈ టేబుల్ తడిసిద్దేమో అని చెప్పేసి దీన్ని కూడా ముందుకు జరిపి పెట్టాము. ఇంకా ఇవన్నీ క్లీన్ చేస్తాం. ఇప్పుడు ఎలా ఉందో చూపించు బావా, తర్వాత సర్దాక ఫైనల్ లుక్ చూపించేద్దాం.
ఉమ్,
చాలు.
ఉమ్.
ఇగో మా లక్కీ గాడు ఇంకోటి ఆ వర్షానికి పట్ట ఊగి ఊగి చిరిగిపోయింది అక్కడ. ఆ నుంచి జల్లు కొట్టి ఇదంతా తడిసిపోయిన ఆనిపోయినాయి. ఎంత చేస్తున్నా ఇది ఒక ఇదైపోయిందిలేండి. చెప్తే తిడతా ఉంటారు మీరు, మగవాళ్ళేగా నా మంచిగా చెప్తారనుకోండి, కానీ ఏంటో మనసు అలా లాగేసింది. ఇంకొక విషయం మీతో చెప్పాలి, కానీ వీడియో కంటిన్యూ అవుతుందిగా, మాట్లాడుతాను అక్కడ.
ఈ పూరీలు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ ఇల్లు అనేది నాకు ఒక ఎమోషన్ అనమాట. లక్కీ పుట్టి ఎండాకాలం వచ్చినప్పుడు మాకు కింద వెంటిలేషన్ లేదని చెప్పేసి చిన్న పందిర్లా అనుకొని స్టార్ట్ చేసిన ఈ ఇల్లు మంచి పూరింట్లా సెట్ చేసుకున్నాము. చాలామంది ఆ స్టార్టింగ్లో వీడియోస్కి కృత్రిమంగా పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటున్నారు, బాగుంది అని చెప్పేసి అన్నారు. ఈ పూరింట్లో తీసిన వీడియో మనది ఒకటి మిలియన్లో వెళ్ళిందనమాట. దానికి ఎంత మంచి కామెంట్స్ వచ్చాయో, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇలాగే కంటిన్యూ చేయాలి, బాగుంది అని చెప్పేసి మేము చాలా అంటే చాలా ఫిక్స్ అయ్యాం. మనకి ఎక్కడ వ్యూస్ వస్తున్నాయి, ఎక్కడ ఏ వీడియో క్లిక్ అయిందో అదే కంటిన్యూ చేస్తాం కదా. సో మనకి ఈ పూరింట్లో బాగా బాగున్నాయి అనమాట వ్యూస్, మంచిగా ఉంది, బాగా క్లిక్ అయింది. సో తీద్దాం తీద్దాం అనుకున్న టైంలో ఇంకేదో ఒక రీజన్ వల్ల ఆగిపోయామన్నమాట. ఇంకోటి వీడియోస్ కోసం వ్యూస్ కోసం చేస్తున్నారు, లైక్ల కోసం చేస్తున్నారంటే అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసేది ప్రతి ఒక్కరు ఏదో ఒక ఇన్కమ్ జనరేట్ అవుతుంది, వ్యూస్ వస్తాయని లైక్స్ వస్తాయనే కదండి. అవి కాకుండా ఎందుకు చేస్తారు చెప్పండి. నేను నా పర్సనల్ రీజన్ కూడా ఉంది, నేను ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకున్నా కూడా చాలా హ్యాపీగా ఉన్నాను అనేది నా లైఫ్ స్టైలు తెలియాలి. కొంతమంది కాకపోతే కొంతమందికైనా ఇలా మన పిల్లని కాదు వేరే పిల్లని చేసుకున్నా కూడా ఎంత బాగా చూసుకోవాలని చెప్పేసి చేంజ్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇలా చేసుకున్నా కూడా బాగుంది పిల్ల, కులం చెడ్డ ఫలం దక్కింది అన్నట్టుగా బాగుంది అని చెప్పేసి ఉంటారు అని. నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకోండి, నేను చేసుకున్నట్టే పెళ్ళిళ్ళు చేసుకోండి అని నేను అనట్లేదమ్మా, మళ్ళీ దీన్ని తప్పుగా తీసుకొస్తారేమో. ఇలా చేసుకున్నా కూడా బాగున్నాను, నా లైఫ్ బాగుందని చెప్పేసి చూపించడం ఒకటి ఉన్ను. ఇంకా ఇద్దరు చిన్నపిల్లలతోనే నేను ఇల్లుని ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను, ఇంకా నేను చదువుకున్నాను, బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేది లేదు. సో ఇలా అన్ని రకాలుగా నేను ఆలోచించి యూట్యూబ్ అనేది అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకోటి, ఎవరు స్టార్ట్ చేసినా ఏదో కొంత ఇన్కమ్ వస్తుందంటే దాన్ని ఇంకా పెంచుకోవడానికి చూస్తారు కదా. సో నేను కూడా అంతే, వ్యూస్ పెరగాలి, నాకు లైక్స్ రావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, మంచి మంచి వీడియోస్ నేను తీయాలి, మీకు ఎంటర్టైన్ చేయాలి, మీకు కంటెంట్ ఇవ్వాలి, అన్ని రకాలుగా నేను ఆలోచిస్తాను కదా. సో అదండి, మళ్ళీ వ్యూస్ కోసమే ఈ ఇల్లేసింది మాత్రం వ్యూస్ కోసము వీడియోల కోసం అయితే 100% కాదు, ప్రామిస్గా చెప్తున్నాను. నాకు కింద నా ఇంటికి వెంటిలేషన్ లేదు, పిల్లలు ఎండకి ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ఎంతసేపు ఏసీలేసి పెంచినా కూడా పిల్లలకి అంత మంచిది కాదు. ఏసీ అలవాటైందంటే ఎంత బాధపడతాం అనేది నేను ప్రిన్స్ విషయంలో చూశాను కాబట్టి లక్కీకి అంత అలవాటు చేయొద్దు అనుకుని మేము పైన పందిర్లా అనుకున్నది కాస్త ఇలా ఇల్లులా అయిపోయిందనమాట. ఇంకా ఇప్పటికన్నా దేవుడి దయ వల్ల నేను చేయగలిగితే బాగుంటుందేమో చేస్తాను, ఇది చేస్తా ఇది చూపిస్తా అని చెప్పి అయితే ఇంకా మీకు చెప్పను, నేను చెప్పి చేయలేకపోతున్నాను. సో మీకు అది కొంచెం ఇదిగా అనిపిస్తుంది, సో అందుకనే నేను ఏం చెప్పట్లేదు. బట్ ఇదైతే క్లీన్ చేస్తున్నాను ఇల్లంతా. ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. యూట్యూబ్ చేసేది వీడియోస్ కోసమా లైక్స్ కోసమా అని అడిగితే అవునండి, వీడియోస్ కోసం, లైక్స్ కోసం, ఇన్కమ్ కోసం అనమాట. ఇంకా ఇది 2 రూమ్లు ఉన్నాయి కదా, ఇంత ఇల్లు కూడా చాలా అనిపిస్తుంది. ఎంత ఇల్లు ఇరుగ్గా చిన్నగా ఉంటే అంత కలిసి వచ్చింది అంటారు, అది మాత్రం నిజం అనమాట. ఇల్లు నీట్గా క్లీన్గా ఉంటుంది అండ్ మంచిగా ఏమీ ఆడంబరాలు లేకుండా హడావిడి లేకుండా ఉంటుంది, తక్కువ పని ఉంటుంది అనమాట. చూసారా, ఒక్క గది, మంచం ఉంది, ఫ్యాన్ ఉంది, కూర్చోవడానికి కుర్చీలు ఉన్నాయి, ఒక టేబుల్ ఉంది, బయట వంటగది ఉంది, వంటగదికి వంటకు సామాన్లు కావాల్సినంత వంట సామాను ఉంది, బయట ప్లేస్ ఉంది. ఇంత ఇల్లు ఉంటే చాలు కదండి సొంత ఇల్లు. నాకు అదే అనిపించింది, బావ ఇంత ఇల్లు ఉంటే చాలు బావ, ఒక బాత్రూమ్ ఉంటే హ్యాపీగా ఈ ప్లేస్ ఓపెన్ ప్లేస్ అంత ఉంది కదా, ఇది 2 సెంట్లు అండి, అంత ఇల్లు ఉందనుకో, అంత ప్లేస్ ఉందనుకోండి, మంచిగా ఇట్లా ఒక ఇల్లు కట్టుకొని ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి దాని గురించి మాట్లాడుకుంటూ మా ఇల్లు అయితే సర్దుకుంటున్నాం అనమాట. దేవుడి దయ వల్ల మాకు రోజులు మంచి కలిసి వస్తాయి, మీ అందరి దయ వల్ల కూడా ఇంత అంటే మిమ్మల్ని ఏం రూపాయి ఇవ్వమని అడగట్లేదు, మంచిగా వ్యూస్ చూసి అదే వీడియోస్ చూసి షేర్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తే చాలండి. నేనైతే అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా అలా ఇల్లు ఒకటి కట్టుకొని అందులో వీడియోస్ చేసుకుంటున్న ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఉంటే చాలా అనిపించింది అనమాట. మట్టి పాత్రలు చాలా తీసుకున్నానండి, అవి అన్నీ అక్కడోటి అక్కడోటి పెడుతున్నాను, అన్నీ కనిపించట్లేదన్నా ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వల్ల చిట్లుతున్నాయి, గబాలన తీసి అటు ఇటు జరపడం వల్ల. అందుకనే వాటికంటూ స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఇంకా టేబుల్ అలా బయట పెట్టడం వల్ల ఎండకి వానకి మంచుకి ఇదైపోయి మొత్తం తుప్పు వచ్చేస్తుంది, వద్దులే లోపల పెట్టుకుందాం అని చెప్పేసి ఇంక ఇలా లోపలైతే సెట్ చేసుకున్నాను. ఇటు పక్క ఉన్న టీపై పెట్టేసి చిన్న చిన్న ఇత్తడి సామాన్ అంతా అక్కడ, పెద్ద ఇత్తడి సామాన్ అంతా స్టూల్ కింద, ఆ పైనేమో మట్టి పాత్రలన్నీ పెట్టాను అనమాట. కానీ ఎందుకో లుక్ లేదండి, అంత బాగా అనిపించట్లేదు, అంత సామాన్ ఏం కనిపించట్లేదు అనమాట.
మనసు అసలు ఒప్పుకోవట్లేదు. ఆ టేబుల్ కూడా నచ్చలేదు. కానీ ఏం చేస్తాం, మనం పెట్టుకోవడానికి ర్యాక్స్ ఏమంటూ ఏం లేవు కదా. అందుకే ఇంకోటి టీపై సగం వరకే ఉన్నాయి అంట్లు, మిగిలిన అన్నీ ఖాళీగా ఉందన్నమాట. ఎందుకు అక్కడ ప్లేస్ వేస్ట్, నేను కూర్చున్న ఇరుకైపోయిద్ది అని చెప్పేసానంటే మళ్ళీ అక్కడ ఒక చెక్క అయితే సెట్ చేసుకుంటున్నాం అనమాట. ఎన్ని తీసి ఎన్ని రకాలుగా మార్పిస్తున్నాను. పాపం మా ఆయన అయితే అన్నీ ఓపిక్గా నాకు సర్ది పెడతా ఉన్నాడు అనమాట. ఇది కాదు అది, అది కాదు ఇది అని. అక్కడ రాళ్ళు పెద్దవి అయిపోయినాయి, చెక్క చిన్నది అయిపోయింది, అంట్లు ఆగట్లేవు అనమాట, పడిపోతున్నాయి. అందుకనే పెద్దది చెక్క ఇటువైపు పెట్టించేసి ఇంకా సన్నది బారు చెక్క ఏమో అటువైపు పెట్టించాను అనమాట. ఇంకా పెద్ద పెద్ద డేక్షాలన్నీ ఇక్కడ, చిన్న డేక్షాలన్నీ అక్కడ పెట్టాను. ఇంకా మధ్యలో ఎటువంటి సపోర్ట్ లేక చెక్క వంగిపోతుంది, ఇంకా సెట్ కాదులే అని చెప్పేసి 3 రాళ్ళు పెట్టించేసి పెద్ద పెద్ద డేక్షాలన్నీ ఇటు వరుసగా పెట్టేశాను. అటు చిన్న చిన్నవన్నీ సర్దుకుంటూ వచ్చాను. ఇప్పుడు కాస్త లుక్ బాగుంది. బాగుంది అనుకోండి కంటిన్యూగా ఉంచుతా, మళ్ళీ లేకపోతే మళ్ళీ పాత లుక్కే తీసుకొస్తానమాట. నా ఇద్దరు పిల్లలు కూడా పడుకోవట్లేదు. టైం వచ్చేసి ఇక్కడ 9:30 10 అవుతుందన్నమాట. ప్రిన్స్ అమ్మ ట్యూషన్కి వెళ్ళొచ్చింది, ఇంకా తనైతే హోంవర్క్ చేసుకుంది. అదే లక్కీ గారిని పట్టుకుని ఆమె ఆడిస్తూ ఉంటే నేనైతే ఇదంతా సర్దుకుంటున్నాను అనమాట. లక్కీ కూడా ఫుల్ ఆడుకుంటుంది. ప్లేస్ ఎక్కువగా ఉంది కదా, ఇంకా మెట్ల దగ్గరే 4 కుర్చీలు అడ్డంగా పెట్టేసాం అనమాట. గబాలనాటు దిగిద్దో పడిపోయిద్దో అని చెప్పేసి ఎందుకులే అని రిస్క్ అని ఇంకా అటు 4 స్టూళ్ళు అడ్డు పెట్టేసి ఒక భారీ బెడ్షీట్లు పెట్టిన చైర్ అనేది అడ్డు పెట్టేశాను అనమాట. ఇంకా తను మా దగ్గరకు వస్తూ అటు వెళ్తూ ఇటు వెళ్తూ లక్కీ ఆడుకుంటా ఉంటే మేము పనులన్నీ చేసుకుంటూ ఉన్నాం. ఇంకా బయట బ్యాక్ సైడ్లో ఆ కర్టెన్ వేసాక కొంచెం లుక్ కనిపించింది అనమాట. ఇంక ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేయాలి. మీరు ఒక్కొక్కరిగా ఒక్కొక్క రెసిపీ అడగండి. ఫస్ట్ నేను చేసే రెసిపీ అయితే బుడ్డ టమాటాలు ఉంటాయి కదండి, రామ్ములక్కాయలు, వాటితో పచ్చింతకాయలు వేసి అయితే టమాటా పచ్చడి చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది రామ్ములక్కాయల పచ్చడి అనమాట, పచ్చింతకాయల పులుసుతోని. సో అది అమ్మ చేస్తే రెసిపీ అర్థం కాలేదన్నారు, అది నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, రెసిపీ చెప్పమన్నారు, అది చేస్తాను. నెక్స్ట్ దప్పడం చేస్తాను. నెక్స్ట్ ఇంకా మీరు కామెంట్ చేయండి, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్దాం, రోజుకు ఒక రెసిపీ చేద్దాము. అండ్ దాంతోపాటు మా డైలీ రొటీన్ vlog కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇంత ఇంట్లో ఇద్దరు చిన్న పిల్లలతో మా లైఫ్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చూద్దాము ఎలా ఉంటుందో. సో మళ్ళీ అవి చేస్తానైతే చెప్పట్లేదు, అది కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఆ రూమ్ అంతా క్లీన్ చేసాము. తర్వాత ఈ రూమ్ కూడా క్లీన్ చేసాము అనమాట. బయట వసారా కూడా క్లీన్ చేసుకున్నాం. తర్వాత ఇంకా బయట వాకిల్ లాగుంది కదా, సో అదంతా క్లీన్ చేసుకుంటున్నాం. మన గార్డెన్లోకి కొత్త మొక్కలు వచ్చాయని చెప్పేసి అన్నాను కదా, సో ఆ మొక్కలన్నీ మొత్తం మోస్ట్లీ పూల మొక్కలే తీసుకున్నానండి. పండ్లు, పొలాలు, కూరగాయలు అనుకున్నాను కానీ వాటర్ అంతా పోవడానికి లేదు. మేము ఇక్కడ ఈశాన్య మూలంకి వాటర్ వాడతాం కదా, అవంతా వెనక్కి వచ్చేస్తున్నాయి. కొంచెం అక్కడ లోతులా ఉందన్నమాట, ఫ్లోర్ అనేది సమానంగా లేదనమాట. సో అక్కడ వాటర్ ఆగిపోయి మళ్ళీ మ్యాట్ తడిసి మ్యాట్లో నుంచి లోపల రూమ్లోకి వస్తున్నాయి అనమాట నీళ్ళు.
అందుకే
అందుకే చిన్న పూల మొక్కల వరకు పెట్టామన్నమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా నేను తీసుకొచ్చిన మొక్కలు చిట్టి గులాబీలది.
రిక్కమందార పూలు, ఇదిగోండి చామంతి, ఎర్ర చామంతి, చిట్టి చామంతి, అవి కూడా ఎల్లో కలర్ రోజ్, బంతిపూల చెట్టు, వైట్ చామంతి, మెరూన్ చామంతి, ఇదిగోండి కనకాంబరాల చెట్టు. ఇది కొంచెం చిన్నది షో చెట్టు, బాగుంది, ఎంత బాగుందో చూడండి. ఏదైనా వంట చేసేటప్పుడు పక్కన పెట్టుకోవడానికి బాగుంటుంది షోగా అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇదైతే మోస్ట్లీ ఆ లోపల పెడతాను, కొంచెం ఎండ తగిలేలాగే. సో ఇవ్వండి నేను తీసుకొచ్చిన మొక్కలు. ఇప్పుడు వీటిని అరేంజ్ చేసుకుంటాను. చలో బాబా,
ఆడిని ఎత్తుకొని ఉండాలంట.
ఇప్పటిదాకా బాగున్నాడు. వీడియో వాయిస్ ఓన్ వాయిస్ పెడుతున్నాను, ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇందులో గడ్డి అవి ఉన్నాయి కానీ మళ్ళీ నైట్ టైం తీసాను అది ఇది అంటారని చెప్పి తీయట్లేదు. రేపు పొద్దున్నే వాటర్ వేయడానికి వస్తాను కదా, అప్పుడు మొత్తం క్లీన్ చేస్తాను. కొంచెం వాటర్ వేస్తే మొత్తం ఈజీగా వచ్చింది గడ్డి కూడా. సో అంతే, ఇంకా ఇప్పటికి ఇది అయిందండి. మా ఇంట్లో ఉసిరి చెట్టు కూడా వచ్చింది చూసారా?
చింత చెట్టురా?
ఉసిరి చెట్టే, ఉసిరి అది చింతగా తీసేస్తా అది కూడా, దానికి కుండీని సరిపోయింది, బలం అంతా దానికి బట్టి.
అవునా? ఇల్లు సర్దాక చూపిస్తా ఒకసారి.
మొక్కలు కూడా పెట్టాక ఈ గ్రీనరీ అంతా ఇది కల్లాపే.
పెడదామా? పెట్టిన తర్వాత పలానా చోట ఇది ఇలా పెట్టని చెప్పి చూపిద్దాం, పెడదాం.
మోస్ట్లీ అయినంత వరకు చిన్న చిన్న మార్పులతో ఇల్లు అయితే నీట్గా సర్దుకున్నానండి. ఇంకేమైనా చేంజెస్ ఉంటే కూడా ఖచ్చితంగా చెప్పండి. మనది వీడియో ఉంది అని చెప్పాను కదా, సో అప్పుడు ఎలా సర్దుకున్నాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. నేను కింద లింక్ పెడతాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడే వెళ్ళమాకండి, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఆ వీడియో అనేది చూడండి. సో మీకు ఒక క్లారిటీ ఉంటుంది, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది. సో ఈ మ్యాట్ ఫ్లోర్ మీద మొత్తం డస్ట్ అంతా పేరుకుపోయి ఉండే అనమాట. అందుకే ఫస్ట్ ఒకసారి మాప్ స్టిక్తో పైన డస్ట్ అంతా లాక్కొచ్చేసాను. తర్వాత ఒక 2-3 సార్లు అయితే క్లీన్ చేశాను అనమాట. అలా 2 సార్లు తుడిచామనుకోండి పైన తెల్లగా పేరుకుపోయిన డస్ట్ అంతా క్లీన్ అయిపోయిద్ది. లక్కీగా అస్సలు ఆపలేకపోతున్నా, వాడిని తీయడం, జరపడం, వాడు రావడం, మళ్ళీ గోల గోల ఏడుస్తానే ఉందనమాట. చాలా అంటే చాలా మురిగ్గా పట్టేసిందండి. మళ్ళీ ఇంకోటి బయటికి లోపలికి తిరుగుతూ ఉంటాం కదా, బయట వసారాలో కూడా అంటే వాకిల్లా ఉంది కదా మొక్కలు పెట్టిన ప్లేస్, అదంతా మట్టిదే కదా, ఆ మట్టి మొత్తం ఇంకా ఈ మ్యాట్కి పట్టేస్తుంది. గ్రీన్ మ్యాటే క్లీన్ అవ్వడానికి కొంచెం చాలా టైం పట్టిందనమాట. చిన్న చిన్న ఆకులు, దారాలు అవన్నీ ఉంటే చేతులతో ఏరి మరీ తీసి క్లీన్ చేసాం అనమాట నేను ప్రిన్స్ అమ్మ. ఆ క్లిప్ మిస్ అయింది, బట్ చాలా అంటే చాలా నీట్గా క్లీన్గా చేసుకున్నాము. ఇతర సామాన్లు అంతా వాడేటప్పుడు ఎప్పటికప్పుడు కడిగేయాలి. ఒక్కసారి కూర్చొని కడుగుతున్నాను, మళ్ళీ అవి సేమ్ ఒకసారిగా నల్లబడుతున్నాయి. ఎప్పుడైతే వాడతానో అప్పుడే కడుగుతూ వస్తానని చెప్పేసి ఇంకా వాడి జోలికి అయితే వెళ్ళలేదు, అలా సర్దుకున్నాను అంతే. ఇంకా పేడ కలర్ తీసుకొచ్చాను కదండి అంతకుముందు, అవి ఒక 4 ప్యాకెట్లు ఉంటే ఒక 2 ప్యాకెట్ల వరకు అయితే కలిపాను అనమాట. ఇంకా నేను చేసే ప్రతి పనిలో నా కూతురు నేను ఉన్నానమ్మా, నేను హెల్ప్ చేస్తానమ్మా అని వచ్చేసింది ప్రిన్స్ అమ్మ. సో అదే అది ఇది అందిస్తుంది. లెగమ్మ ఈ కలర్ అంటితే పోదు, నువ్వు బయటికి వెళ్ళని చెప్పేసి ఇంకా తను బయటికి పంపించేసి అయితే నేను ఇక్కడ స్క్వేర్ వరకు కల్లాపైతే చల్లుతున్నాను అనమాట. భలే ఉంది, కానీ ఈ రంగు అంటిందంటే వెళ్ళదండి. అరికాళ్ళకి అంటిద్ది, చేతులకు అంటిద్ది, ఇంకా డ్రెస్సులకు అంటిద్ది, ఇంకా అదే ఒకటి ఇబ్బంది. అదే పేడ అనుకోండి అందులో కలిపేసి వేస్తాం కదా, అంత అంటదు, అంత ఎక్కువ కూడా పట్టదనమాట. సో ఇది డైరెక్ట్గా సింగిల్ కలర్ వేపేసరికి ఎక్కువగా అంటుతుంది, అదొకటే మైనస్ అయిపోయింది. డ్రెస్ కూడా చాలా వరకు పాడైపోయింది అనమాట. వెన్నెల అయితే చాలా ఉందండి, మేము లైట్లో చాలా పెట్టాము కానీ వెన్నెల భలే కనిపిస్తుంది. లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి. ఈ వెన్నెల్లో పొయ్యి మంట పెట్టేసి వంట చేస్తూ బ్యాక్గ్రౌండ్ అంతా ఇల్లు పడతా ఉంటే ఎంత బాగుంటుంది తెలుసా చూడడానికి, చూడ ముచ్చటగా ఉంటుంది, కన్నుల పండగగా ఉంటుంది. నిజమా కాదా అనేది నేను చేసిన తర్వాత మీరే చెప్పండి. రేపు నేను మంచి కుకింగ్ vlog, డైలీ vlog కూడా రెండు కలిపి పోస్ట్ చేస్తాను, మీకే ఒక ఐడియా వస్తుంది. ఎట్లా ఉందనేది మీరే కామెంట్ చేస్తారు. అండ్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఎలా అనిపిస్తుంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అందరూ సంక్రాంతి హౌస్ deepcleaning అనేది స్టార్ట్ చేశారా, క్లీన్ చేస్తున్నారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను సంక్రాంతి deepcleaning కూడా కింద హౌస్లో స్టార్ట్ చేశాను అనమాట, కిచెన్ నుంచే స్టార్ట్ చేశాను. అది కూడా మీకు vlog అనేది వస్తుంది, అనునాగిలో పోస్ట్ చేస్తాను నేను. అది హౌస్ డీప్ క్లీనింగ్స్ కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తారు మన వాళ్ళు, సో అందుకోసమని వాళ్ళ కోసం చేస్తున్నాను. అండ్ పండగ కూడా కాబట్టి నేను కూడా చేయాలి కాబట్టి చేసుకుంటున్నాను, ఓన్లీ వీడియో కోసమే కాదు.
ఇదిగోండి ఎర్రమట్టి బార్డర్స్కి అనమాట. మా దగ్గర ఈ మట్టి దొరికిద్ది. సో దీంట్లో కొన్ని వాటర్ వేసుకున్నా సరిపోవేమో కానీ
రే ఎందుకురా మినరల్ వాటర్ వాడుతున్నావు?
మళ్ళీ అక్కడ మంచినీళ్ళు లేవుగా, ఈ మగ్గు మళ్ళీ డ్రమ్లో పెట్టాలి అందుకని
ఓకే ఓకే.
బార్ బార్ బార్డర్ వేసేస్తాను. సో ఫస్ట్ క్లాత్ని ఇది తడుపుకోవాలి, తడుపుకున్న తర్వాత ఈ మట్టిలో ముంచాలి, లేకపోతే Bar bar line
ఎటు ఎటు బార్కా? okay. చెప్పు. క్లాతు మట్టిలో ముంచుకోవాలి.
ముందే వాటర్లో ముంచుకోవాలి, డైరెక్ట్ ఇందులో పిడిసా.
దాన్ని ఏదో అంటారుగా.
జనవరి 1 వచ్చిందంటే ఇంకా సంక్రాంతి ముగ్గులు స్టార్ట్ చేస్తారు, మంచిగా లైన్స్తోని భలే ఉంటాయి ఆ ముగ్గులన్నీ. సో నేను కూడా ఇక్కడ అవే స్టార్ట్ చేస్తాను. ఇంకా సంక్రాంతి deepcleaning గురించి అడిగాను కదా, అందరూ పండక్కి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా, పప్పాలు చేసుకుంటున్నారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేసేస్తారు సంక్రాంతి స్పెషల్ సకినాలు కదా, ఈసారి నేను కూడా సకినాలు ట్రై చేయాలి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను, చాలామంది కామెంట్లో అడిగారనమాట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా అని, ఖచ్చితంగా వెళ్తానండి. సో ఇంకా అందరూ deepcleaning స్టార్ట్ చేశారా, పప్పాలు స్టార్ట్ చేశారా, పుట్టింటికి వెళ్తున్నారా లేదా అనేది ఈ 3 క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేసేయండి. ఇది పొద్దున్నే ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయిపోతాయి ఇంకా ముగ్గులు. ఈ చలికి ఎంత చలి ఉన్నా కూడా పొద్దున్నే లేచి అలుక్కొని ఈ సంక్రాంతి అయిపోయేంత వరకు మంచిగా రథం ముగ్గు వేసేంత వరకు మంచిగా అల్లుక్కొని ముగ్గులు పెట్టేసుకొని పొద్దున్నే లేచి ఈ కల్లాపులు ఈ ముగ్గులు ఇవన్నీ ఇంకా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. భలే ఉంటుంది, అందరి ఇంటి ముందర కలకలా అని ఉంటుంది, చుట్టాలతోని ముగ్గులతోని పప్పాలతోని ఇంక భలే ఉంటుంది అనమాట. పోయినసారి సంక్రాంతి మన వీడియోస్ మరో లెవెల్లో వెళ్ళిపోయాయి అనమాట. మళ్ళీ ఆ పూర్వ వైభవం మన ఛానల్కి రావాలని చెప్పేసి అయితే దాని గురించి మా ఆయనతో డిస్కషన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నిజంగా అండి చాలా అంటే చాలా పడిపోయాయి వ్యూస్. పర్ డేకి వచ్చేసి 1 lakh, 1,50,000, 2 lakhs వచ్చే వ్యూస్ కాస్త 30,000, 40,000 వస్తే మనసు అయితే ఎంత ఇదైపోతుందో తెలుసా, అసలు అలా కావట్లేదు, తీసుకోలేకపోతున్నాం ఇది.
ఇన్కమ్ అని కాదు, జనాల్లో ఇంకా గుర్తింపు అనేది ఎక్కడికైనా వెళ్ళామంటే 10 మందిలో ఒకరు ఖచ్చితంగా వచ్చి పలకరిస్తున్నారనమాట.
ఎద్ది.
ఇది మిస్ అవుతామేమో అని చెప్పేసి చిన్న ఇదనమాట, అంతే. ప్లీజ్ మీరు వీడియోని లైక్ చేసి కామెంట్ చేశారంటే చాలు, మన వీడియోస్ మళ్ళీ యథావిధిగా నార్మల్ స్టేజ్కి అయితే వస్తాయి. నోటిఫికేషన్స్ ఆగిపోయాయి. మనం ఏదైనా ఛానల్లో చిన్న చిన్న చేంజెస్ చేసినా కూడా ఏదో ఒకటి దెబ్బ పడిద్ది అనమాట. మరి అలా మేము ఏం చేసామో, ఏ మిస్టేక్ జరిగిందో తెలియకుండానే జరిగిపోయింది అది. చాలామందికి నోటిఫికేషన్స్ ఆగిపోయాయంట. సో నిదానంగా చేసుకుంటూ వస్తున్నాం. అంటే చిన్నపిల్లల్ని చూపించిన ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయండి, అవి మనం కాదు అనుకుంటాం కానీ చాలా దెబ్బతీస్తే ఎక్కడైనా బ్లడ్ కనిపించినా లేదంటే ఏదైనా వైలెంట్గా అనిపించినా కూడా అది ఛానల్కి చాలా రిస్క్ అనమాట. సో అది ఏది జరిగిందో ఏంటో, మేము పిల్లల్ని తప్ప అంతకుమించి ఏమీ జరగట్లేదు. బట్ చాలాసార్లు నేను మెయిల్స్ పెట్టుకున్నాను, మెసేజ్ చేశాను, బట్ కంటిన్యూ చేయండి డెఫినెట్లీ వస్తాయి అని చెప్పేసి వస్తుంది తప్ప ఇది పలానా రీజన్ అని అయితే ఏమి చెప్పట్లేదు వాళ్ళు కూడా. సో ఆలోచిస్తున్నాను మళ్ళీ నా వ్యూస్ అన్నీ నేను తెచ్చుకోవాలి, నా గుర్తింపు ఎక్కడ తగ్గకూడదు, మా ఆయన గుర్తింపు ఎక్కడ తగ్గకూడదు అనేది మా ఇది అనమాట. ఎవరు చేసినా పేరు అండ్ డబ్బు కోసం తప్ప ఇంకేం ఉండదు కదండి. సో మా ఇంటెన్షన్ కూడా అదే అంతే. ఇంకా మంచిగా ఇల్లంతా అలుక్కున్నాను, ముగ్గులు పెట్టుకున్నాను. ముగ్గులు చాలా వరకు మర్చిపోయానండి. ఈ ముగ్గులు చూసి మాత్రం కామెంట్ చేయొద్దు, ఏమనుకోవద్దు కూడా. నిదానంగా వేస్తూ ఉంటే అవే వస్తాయి. సో మళ్ళీ స్టార్ట్ చేశాను కదా, మంచి మంచి ముగ్గులు వేస్తాను. ఇప్పటికైతే మీ ఇంటి పిల్లగా అయితే నన్ను ఇప్పుడిప్పుడు నేర్చుకుంటుందిలే మా అమ్మాయి అని చెప్పేసి వదిలేయండి, ఏమనకండి. ఇంకా ఇంటి దగ్గర ఇంతే కదండి, రోలున్నా పొయ్యి ఉన్నా ఏదన్నా ఈశాన్య మూలున్నా లేదంటే పందిరి గుంజలు ఉన్నా ఖచ్చితంగా వాటి చుట్టూ ముగ్గులేస్తాం కదా. ఇంకా అలాగే నేను కూడా రోలు చుట్టూ ఆ పందిరి గుంజల చుట్టూ బార్డర్స్ వేసేసి అక్కడ పొయ్యి చుట్టూ అయితే అలికి ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట.
సో ఇది ఫ్రెండ్స్, ఇంకా మొత్తం క్లీన్ చేసి నీట్గా అయితే పెట్టుకున్నాను. ఒకవేళ కుదిరింది అనుకోండి రేపు పొద్దున్న నుంచే మార్నింగ్ రొటీన్ vlog అనేది ఇక్కడే తీస్తాను నేను. లేదు అని అంటే ఇంకా ఈవినింగ్ ఏదన్నా కుక్ చేసి తీస్తాను. ఇవన్నీ సర్దాక ఓపిక ఉంటుంది, నేను వంట కూడా చేస్తాను అనుకున్నాను కానీ కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, అవ్వట్లేదు. సో ఇలా అయితే చేసుకున్నాను. ఒకసారి లోపల కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను రండి.
వద్దుమా.
అది కలర్ ఉంది కదా, అందుకే మ్యాట్ వేసాను అనమాట. ఇది బయటే వేస్తాం మోస్ట్లీ. చూడండి నీట్గా ఉంది కదా. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బెడ్షీట్ తీసుకొచ్చేస్తాను, దీనిపైది కొంచెం దుమ్బట్టుందని తీసేసాను అనమాట. ఒకసారి చూపించమే మొత్తం ఇల్లంతా. ఇది తీసుకో ఫ్రెండ్స్, మాట పెట్టు.
తర్వాత వెళ్ళు. ఈ బియ్యం కేరళ రైస్ అండి ఇది, ఇంట్లో పెడతా.
ఇది లుక్ ఎలా ఉందో చెప్పండి ఫస్ట్. ఏమే ఇది సర్దాం కదా, ఇది లుక్ ఎలా ఉందో చూసి చెప్పండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఓకే,
ఏమంటావు బుజ్జి?
అంతే. బాగుందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాగా పిలుస్తుంది.
బావా చెప్పు బావా.
బాగుందా? ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిపోయిందిలే.
Thank you so much for watching. Bye, I love you.